chilpur మండలంలో ఎన్నికైన ఎంపీటీసీలందరూ ఐదు సంవత్సరాల కాల పరిమితిని పూర్తి చేసుకొని ఈరోజు వీడ్కోలు సమావేశము ఏర్పాటు చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోదరి ఇందిరా గారు, ఈరోజు పదవీ విరమణ చేస్తున్న మన ఎంపీపీ సోదరి సరిత గారు, పదవీ విరమణ చెందుతున్న గౌరవ ఎంపీటీసీలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరుడు జగదీష్ రెడ్డి గారు, శ్రీధరరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, chilpur మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మాజీ సర్పంచులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ నిన్నటి వరకు ఎంపీటీసీలుగా పనిచేసిన సోదరిమణులు, సోదరులు వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ ఆవేదనను కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. వాస్తవంగా గత ఐదు సంవత్సరాల్లో అనుకున్న స్థాయిలో పనులు చేయలేకపోయినామని చెప్పి వారు ఆవేదన చెందడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మన పంచాయత్ రాజ్లోని మన పంచాయత్ రాజ్ వ్యవస్థలోనే లోపం ఉన్నది. ఈ ఫైవ్ టైర్ సిస్టమ్ ఏదైతే ఉందో, Z P chairman, Z P T C, M P P, M P T C, sarpanch, ఈ ఫైవ్ టైర్ సిస్టమే లోపభూయిష్టంగా ఉన్నది. వాస్తవంగా ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ప్రత్యేకమైన నిధులు కానీ విధులు కానీ చట్టంలో లేవు. గ్రామ పంచాయతీలో ఎంపీటీసీకి కూర్చునే జాగా ఉండదు. జెడ్పీటీసీలకు ఎంపీపీ కార్యాలయంలో కూర్చోవడానికి ప్రత్యేకమైన ఒక రూము ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు, కష్టపడుతున్నారు, ప్రజల ద్వారా ఎన్నికవుతున్నారు. కానీ చట్టంలో ఉన్న లోపం వల్ల ఆశించిన రీతిలో వాళ్ళు పనిచేయలేకపోతున్నారు. నా మట్టుకు నేనైతే పంచాయతీరాజ్ చట్టంలో త్రీ టైర్ సిస్టమే ఉండాలి.
అంటే నేరుగా సర్పంచ్ ఎన్నుకోవాలి, సర్పంచ్ నుంచి ఎంపీపీ ఎన్నికలు జరగాలి, ఎంపీపీ నుంచి జెడ్పీ చైర్మన్ ఎన్నికలు జరగాలి. అట్లా అయితేనే అందరికీ అన్ని స్థాయిలలో నిధులు ఉంటాయి, విధులు ఉంటాయి, కార్యాలయాలు ఉంటాయి, గౌరవంగా ఉంటుంది. దీని కొరకు నేను రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ప్రతిపాదన పెట్టాలని అనుకుంటున్నాను. ఇది అందరి జెడ్పీటీసీల యొక్క, ఎంపీటీసీల యొక్క ఆవేదన అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా దీన్ని మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది, లేకుంటే పరిస్థితి ఈ రకంగానే ఉంటుంది. ఎంపీటీ సర్పంచ్లకు నేరుగా ఈజీఎస్ ఫండ్స్ వస్తాయి, లేకుంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి. అదేవిధంగా ఎంపీపీలకు కూడా ఫండ్స్ వస్తాయి, జెడ్పీ జెడ్పీలకు కూడా కొన్ని ఫండ్స్ వస్తాయి. కానీ నేరుగా ఎంపీటీసీలకు, జెడ్పీసీలకు వచ్చే అవకాశం లేదు. అందుకనే మీరు ఆశించిన స్థాయిలో పనిచేయలేకపోతున్నారు. అయినా కొంతమంది చాలా ఉత్సాహంతో ప్రజాప్రతినిధులతోని, అధికారులతోని వాళ్ళకున్న తెలివితేటల మేరకు చర్చించి కొన్ని నిధులు తీసుకొచ్చి పనిచేస్తున్నారు. అందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రధానంగా ఇవాళ పదవీ విరమణ చెందిన వాళ్ళు ఎవరు కూడా అయ్యో మా కాల పరిమితి అయిపోయిందని అనుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ రేపు ఎన్నికలు వస్తే, నేను అనుకుంటున్న అక్టోబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని, అక్టోబర్లో కనుక స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే రిజర్వేషన్లు మారవు. ఇప్పుడున్న రిజర్వేషన్లే యథావిధిగా ఉంటాయి. ఆ రిజర్వేషన్లు యథావిధిగా ఉంటే మీలో చాలా మందికి మీ పనితీరును బట్టి, ప్రజల్లో ఉన్న ప్రజలు మీకున్న అభిమానాన్ని బట్టి తప్పకుండా మీకు అవకాశాలు వస్తాయి. కాబట్టి పదవీ విరమణ అయిపోయిందని చెప్పి ప్రజలకు దూరంగా ఉండొద్దు, ప్రజల మధ్యనే ఉండాలి. ప్రజల మధ్యన ఉండి వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, అందుబాటులో ఉండి కష్ట సుఖాలలో పాలు పంచుకోవడం కూడా ఒక ఎత్తు. దాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల ప్రజల ద్వారా మీరు మంచి అనిపించుకుంటే ఎవరైనా కూడా మీకే అవకాశం ఇస్తారు. గెలిచే వాళ్ళకే టికెట్ ఇస్తారు తప్ప ఓడిపోయేటోళ్ళకు టికెట్ ఇవ్వం కదా. కాబట్టి మీరందరూ కూడా ప్రజల మధ్యన ఉండండి, మీకు అవకాశాలు మళ్ళీ రావచ్చు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ పైసా పైసా కూడబెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కష్టం ఇంకొక సంవత్సరము రెండు సంవత్సరాలు ఉండొచ్చు. ఆ తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. తప్పకుండా తర్వాత ఎన్నికయ్యే ఎంపీటీసీలకు, సర్పంచ్లకు ఇంకా మెరుగ్గా పనిచేసే అవకాశం కూడా రావచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు ఒక గొప్ప రోజు. మీరు ఈరోజు పదవీ విరమణ చేస్తున్నారు, కానీ ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే వ్యవసాయ రంగంలో ఈరోజు ఒక గొప్ప రోజు, సువర్ణ అక్షరాలతో లిఖించే రోజు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ, సోనియా గాంధీ గారు ఇచ్చిన హామీ, రాహుల్ గాంధీ గారు warangal రైతు డిక్లరేషన్ లో చేసిన ప్రకటన, రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన, ఆరు నూరైన ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల పంట రుణాలు తీసుకున్న రైతులందరికీ రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చి లింగంపల్లికి వెళ్ళండి, లింగంపల్లిలో జరిగే కార్యక్రమంలో కూడా ఉత్సాహంగా మీరందరూ పాల్గొనాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను లింగాల Ghanpur వెళ్తున్నాను. అక్కడి నుంచి నేరుగా రఘునాథపల్లికి వెళ్ళే కార్యక్రమం ఉన్నది. ఇందిర గారు కూడా నాతో పాటు కార్యక్రమంలో పాల్గొంటున్నారు కాబట్టి మీరు లింగంపల్లికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇంతకుముందే చెప్పినట్టుగా మన chilpur మండల అభివృద్ధి కొరకు మొన్న ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి నేను ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ chilpur మండలంలో ఒక నాలుగైదు ముఖ్యమైన పనులు, చిన్న చిన్న పనులన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకురాకుండా అవి జిల్లా స్థాయిలో మంత్రుల స్థాయిలో పరిష్కారమయ్యే సమస్యలు వారి దృష్టికి తీసుకుపోకుండా వారి స్థాయిలో జరిగే సమస్యలు మాత్రమే వారికి రిప్రజెంట్ చేయడం జరిగింది, వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎంతో నమ్మకంతో మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. అదేవిధంగా అంతే నమ్మకంతో మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారిని గెలిపించారు. తప్పకుండా ఈ నియోజకవర్గ ఈ మండల అభివృద్ధి కొరకు ఆర్నిశలు కష్టపడేదే తప్ప మరొక డబుల్ రోడ్ చేస్తూ సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టాలని చెప్పి వారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. మూడవది, కొమ్ముగుంట నుంచి లింగంపల్లి శ్రీపతిపల్లి మీదుగా నర్మేట రోడ్డుకు నర్మేట రోడ్డు వరకు కూడా ఆ రోడ్డు డబుల్ రోడ్ చేయాలని చెప్పి కూడా ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. నాలుగవది, పల్లగుట్ట క్రాస్ రోడ్ నుంచి పల్లగుట్ట కృష్ణాజిగూడెం మన ఫతేపూర్ మీదుగా గార్లగడ్డ తండ వరకు డబుల్ రోడ్ చేయాలని చెప్పి కూడా వారికి ఒక ప్రతిపాదన ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటాను. ఇవి కాకుండా మన దగ్గర ఉన్న కేజీబీవీని అభివృద్ధి చేయడానికి దానికి ఇంకా రెండు కోట్ల రూపాయల నిధులు అవసరం ఉన్నదని చెప్పి దానికి సంబంధించిన ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. నేను మీ అందరికీ ఒక ఒక మాట ఇస్తున్నాను, హామీ అనే మాట కాకుండా చేసే పని మాత్రమే మాట ఇస్తున్నాను. ఒక్క సంవత్సరం నాకు టైం ఇవ్వండి, ఒకే ఒక్క సంవత్సరం, ఐదేళ్ళు కూడా అడుగుతలే. ఒక సంవత్సరం తర్వాత ఈ రోజు ఈ వేదిక ద్వారా చెప్పిన ప్రతి పనిని చేసి చూపించే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా ఇచ్చారు.
ఈ రోజు మనం జూలైలో ఉన్నాం, వచ్చే జూలై వరకు ఆగండి, మీరు పనులు చూస్తారు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, అందరం కూడా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఒకవైపు పార్టీని బలోపేతం చేస్తూ, మరొక వైపు ప్రజలు ఆశించిన అభివృద్ధి, ప్రజలు కోరుకుంటున్న సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలలో కూడా మనమందరం కూడా భాగస్వాములు అవుతూ నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వం యొక్క పథకాలు అందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కూడా కోరుతున్నాను. సాధ్యమైనంత వరకు నిజాయితీగా పనిచేస్తూ అవినీతి అక్రమాలకు దూరంగా ఉంటూ, నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నాను, పదవుల కొరకు డబ్బులు ఇచ్చినా, పనుల కొరకు డబ్బులు ఇచ్చినా నేను మాత్రం వాళ్ళకి అవకాశం ఇవ్వను. ఎవరైతే నిజమైన ఎవరైతే నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారో, కష్టపడి పనిచేస్తున్న వారు ఉన్నారో వాళ్ళకు మాత్రమే అవకాశాలు వస్తాయి. అది మాత్రం మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, అందరం కలిసి ఒక కుటుంబం వల్లే ముందుకు సాగుదాం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మళ్ళీ ఎన్నికలు వచ్చేంత వరకు రాజకీయాల జోలికి పోకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుదామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం తర్వాత పాలాభిషేకం కూడా ఉంటుంది. రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి చిత్రపటాలకు మనం కృతజ్ఞతాపూర్వకంగా లక్ష రూపాయల పంట రుణాలు ఈరోజు మాఫీ చేసిన సందర్భంగా, ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ చేస్తున్న సందర్భంగా పాలాభిషేకం కూడా ఉంటుంది. దానికంటే ముందు మన ఎంపీటీసీలందరినీ కూడా మనము సన్మానించుకుందాం, గౌరవించుకుందాం. ఆ కార్యక్రమం తర్వాత పాలాభిషేకం ఉంటుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు నాతో అందరూ కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి chilpur మండలం నుంచి వచ్చినటువంటి మా కాంగ్రెస్ నాయకులందరికీ, సర్పంచ్లకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, మండల అధ్యక్షులందరికీ నా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మీకు తెలుసు, గత ఐదు సంవత్సరాలు మనం ఎంపీటీసీ ఎలక్షన్లో పాల్గొనేటప్పుడు ఎంపీటీసీలకు క్యాండిడేట్లు దొరకలేని పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టమంటే పారిపోతున్నారు. టికెట్ ఇచ్చిన తర్వాత కూడా విత్డ్రా అయిన పరిస్థితులు కొన్ని. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎక్కడ వస్తున్నారు, మేము ఉంటామంటున్నారు, మళ్ళీ వచ్చేసి టికెట్ ఇస్తున్నాక చాలా సార్లు విత్డ్రా అయినది. కానీ అటువంటి పరిస్థితిలో కూడా ఇప్పుడు మన నష్కల్ కానీ ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు నిలబడి ఆ రోజు గెలిచి ఎంపీపీ కూడా కాంగ్రెస్ పార్టీ చేయించుకోవాల్సిన పరిస్థితి కాడికి మా కాంగ్రెస్ నాయకులు కష్టపడ్డారు. కాబట్టి కాబట్టి ఇన్ని రోజులు కూడా కష్టపడి అదే పరిస్థితిలో ఉండి పార్టీ మారిన వాళ్ళు చాలా తక్కువ, ఆయన నిలబడ్డారు. ఈరోజు మరి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మీ ముందుకు వచ్చిన బట్టి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చాలా మంది మహిళలు ఎంపీటీసీలుగా ఉన్నారు ఇక్కడ. మరి మనకు ప్రజాస్వామ్యంలో కల్పించిన అవకాశం ఎక్కువ మంది మహిళలు ఎంపీటీసీగా ఉండడం, రానున్న కాలంలో మరి శాసనసభలో కూడా మహిళా బిల్లు వచ్చినప్పుడు మీకు అందరికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఇది మీకు అనుభవపూర్వకంగా ఉంటుంది కాబట్టి మీకు మంచి అవకాశాలు, మీరు ఏది కష్టపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు అందరం అంటే ఇక్కడ వచ్చిన నాయకులకు ఒకటి చెప్పాలా, మీతో సమానంగా మేము పాలిటిక్స్ లో వచ్చుకుంటూ మహిళలకు ఇంకొక ఎక్స్ట్రా పనులు కూడా ఉంటాయి. ఇంటి దగ్గర కూడా మేము పనులు చూసుకోవాలా, పిల్లల్ని చదివించుకోవాలా, మరి ఇంటి దగ్గర వంట వార్పు చూసుకోవాలా. ఇందాక నేను వస్తుంటే మా కార్లో నేను ఇంత దాదాపు పది మంది పని మనుషులు ఉంటారు. అయినా మా వంట ఆమె ఫోన్ చేసి రాత్రికి ఏం వండాలా మన అడుగుతున్నారు. మా అన్న అంటున్నాడు లేట్ వచ్చినావు మన అన్న అంటున్నాడు. ఆడవాళ్ళకి అన్నకేసి మంచిగా రెడీ అయ్యి వచ్చి కూర్చుంటాడు. మరి మహిళ నాయకులు ఇంట్లో అన్ని సర్దుకొని ఇంటి అని చెప్పుకొని మళ్ళీ బిజినెస్ ఉంటే బిజినెస్ చూసుకొని అన్ని చూసుకొని రావాలి. అయినా అయినా మొగలతో సమానంగా ఈరోజు నిలబడి మేము పనిచేస్తున్నామంటే మా ఎంత ఎంత కష్టం ఉందో మీరు గుర్తించాలని ఒకసారి చెప్తున్నాను. మేము ఇక్కడికి వచ్చి రెడీ వచ్చి కూర్చుండే కాదు, దీని వెనకాల ఇవాళ మీటింగ్ ఉందంటే పొద్దుగల ఐదు గంటలకు లేవాలి. అదే మీరు ఏం చేస్తారు, పది గంటలకు మీటింగ్ అయితే తొమ్మిది గంటలకు లేస్తే తయారవుతారు. మేము మీటింగ్ ఉందంటే ఐదు గంటలకు లేస్తామా లేదా చెప్పండి అమ్మా. ఐదు గంటలు లేచి వాళ్ళంతా పని కంప్లీట్ చేసుకోవాలి మీటింగ్ ఉందని. అయినా మేము మగవాళ్ళతో సమానంగా రాజకీయాలకు వస్తున్నాము. మరి తెలివిలో తక్కువ లేము, చదువుల్లో తక్కువ లేము. మరి మమ్మల్ని అందరినీ కూడా ప్రజలు కూడా ఆదరిస్తుండ్రు. రానున్న కాలంలో ఖచ్చితంగా మహిళలకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి చెప్పాలి, చాలా మంది ఇప్పుడు దాకా చెప్తున్నారు గెలిచిండ్రు ఐదు సంవత్సరాలైనా. చాలా మంది అంటారు నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేను, ఐదు సార్లు ఎమ్మెల్యేను, లేకపోతే ఐదు సార్లు ఎంపీటీసీని, ఎంపీ, ఎన్నిసార్లు గెలవడం ముఖ్యం కాదు, ఏం పని చేసినాం అనేది ముఖ్యం. ప్రజలల్లో మనం లిస్టు చెప్పుకోవడం కాదు, మన గెలిచినామా ఓడినామా అనేది ముఖ్యం కాదు, ప్రజల అభిమానం ఉందా లేదా అనేది ముఖ్యం మనకు. కాబట్టి ప్రజల అభిమానం పొందడానికి ఏ ప్లేస్ ఉన్నా మనం ఓడిపోయినా గెలిచినా మన ఆశయం ఏంటి, ప్రజలకు మంచి చేయాలని ఒక ఉద్దేశంతో పనిచేసినప్పుడు ఎప్పుడో ఒకసారి తప్పకుండా మనకు మంచి అవకాశాలు వస్తాయి. ఎక్కడ కూడా నారాజు కావాల్సిన అవసరం లేదు. ఈసారి మీకు పన్ను రాలేదు కావచ్చు, పని చేయలేదు కావచ్చు, కానీ మీ మంచితనాన్ని బట్టి మళ్ళొకసారి కూడా అవకాశం దొరుకుతుంది. ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. అన్న కూడా ఆలోచిస్తున్నాడు, మంచిగా చేసిన వాళ్ళకి మళ్ళొకసారి కూడా అవకాశం ఇస్తారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా మళ్ళీ అవకాశాల కోసం మీరు ముందుండాలి. మరి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అభివృద్ధికి మారుపేరు, నీతి నిజాయితీ వారి ఇంటి పేరుగా పెట్టుకొని స్టేషన్ Ghanpur అభివృద్ధిగా ప్రజాసేవలో ఎవరికైనా పేదవారికి కష్టం వచ్చిందంటే నేనున్నానంటూ ప్రతి క్షణం ప్రజాసేవే ముఖ్యంగా పనిచేస్తున్న మన కళ్యాణ్ శ్రీ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
వెళ్తున్నా అంతే అది. కానీ నేనైతే వచ్చిన వాళ్ళు నీకు పైసలు తీసుకున్నది గమ్మున ఎనిమిది మూడుకే తీసుకుంటాను, పెద్దగా వస్తుంది. వస్తున్నా, అయిపోయింది ఇక్కడ.
నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ గారు సరిత గారు. నెక్స్ట్ మాజీ మండలపురం సర్పంచ్ల అధ్యక్షులు రవి గారిని రవి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లలిత శ్యామ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లలిత గారు, లలిత లలిత నెక్స్ట్ నష్కల్ ఎంపీసీ గారు కూడా రెడీగా ఉండాలి. సురేష్ గారు, శిరీష గారు సిద్ధంగా ఉండాలి. తర్వాత చిన్నపేట నెక్స్ట్ సాంబరెడ్డి గారు, లలిత గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Seven zero four seven.
తర్వాత మంగపూర్ ఎంపీటీసీ సుధాకర్ గారు.
చూడరా నా పంపిరా.
దేశం అంటే ఎంపీటీసీ అందరూ, ఎంపీటీసీ అందరూ గ్రూప్ ఫోటో దిగాలి ఒకసారి. మేడం అందరూ ఎంపీటీసీలు, ఎంపీపీ గారు, వైస్ ప్రెసిడెంట్ అందరూ గ్రూప్ ఫోటో, అందరూ ఒక ఫోటో దిగాలి, గ్రూప్ ఫోటో. తర్వాత
అటు చూడండి.
అన్నా ఇక్కడ చూడు.
మామ వెనక జరుగు.
ఇక్కడ చూడండి. ఓకే.
రెడీ.